అంటే మిమ్మల్ని చూస్తే ఎప్పుడెప్పుడు ఈ జ్ఞాపకాలు అన్నీ, అసలు మద్రాసు రోజులు, అక్కడి నుంచి హైదరాబాద్ మీరు రావడం, పద్మాలయ స్టూడియో నిర్మించడం, ఇవన్నీ ఈ ప్రయాణంలో మీకు నిజంగా అంటే మనస్సుకి బాగా హత్తుకున్న సంఘటనలు అని అంటే ఏం చెప్తారు సార్?
కొన్ని సంఘటనలు అంటే తొలి రోజుల్లో మేము చేసిన సినిమాలు చాలా ఉన్నాయి.
అవునండి.
మోసగాడు మోసగాడు కానీ, పండంటి కాపురం కానీ, దేవుడు చేసిన మనుషులు కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, పాడి పంటలు కానీ, ఇలా ఒకదాని మీద ఒకటి ఆ చిత్ర నిర్మాణం టైంలో
చాలా స్పీడ్గా చేశారు కదండి అప్పుడు.
స్పీడ్గా చేయటం, మంచి సినిమాలు చేయటం. స్పీడ్ ఒకటే అంటే 30 రోజులు 40 రోజులు అనేది తర్వాత పెడితే హై టెక్నికల్ వాల్యూస్తో తీయటం.
అంటే స్పీడ్గా ఇన్ the sense cinema స్పీడ్గా తీయడం కాదు, ఒక ప్రొడక్షన్ తాలూకా పేస్ని ఎక్కడ డ్రాప్ అవ్వకుండా సినిమా తర్వాత సినిమా, సినిమా తర్వాత సినిమా చేసుకుంటూ వెళ్ళారు.
అదే డిఫరెంట్ జోనర్స్లో మెయిన్ ఒకటి ఏదో యాక్షన్ పిక్చరు, లేకపోతే ఒక ఫ్యామిలీ పిక్చరు, లేకపోతే ఒక హిస్టారికల్, లేకపోతే ఒక మల్టీ స్టారర్, లేకపోతే ఒక విలేజ్ వాతావరణంలో, ఇట్లా డిఫరెంట్ జోనర్స్లో కృష్ణ గారి అభివృద్ధికి ఏమేం కావాలో వాటిని సమకూర్చడమే పద్మాలయ సంస్థ స్థాపించడం కానీ, నిర్మాణ రంగంలో చేసిన ప్రయాణం కానీ.
డిఫరెంట్ జోనర్స్.
ఆయన ఒక్కొక్క స్టేజ్ ఒక్కొక్క పిక్చర్తో ఒక్కొక్క మెట్టెక్కడం. అప్పట్లో రామారావు, నాగేశ్వరరావు పెద్ద స్టార్స్గా ఉండేవారు.
పెద్ద స్టార్స్ కదా.
వాళ్ళతో పోటీగా చిత్ర నిర్మాణం చిత్రాలు రావాలి. ఆ లెవెల్కి మేము తీసిన తర్వాతే ఆయనతోటి బయట వాళ్ళు కొంచెం పెద్ద సినిమాలు తీయటం మొదలెట్టారు.
ఓహో, మీరు ముందు ప్రూవ్ చేసిన తర్వాత.
తర్వాత
ఓకే. అంటే ఆయనకి తొలి రోజుల్లో అంటే ఏడాదికి 18 సినిమాలు, 20 సినిమాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి కదా కృష్ణ గారు.
ఉన్నాయి. అని ఆయన ఫస్ట్ పిక్చరే కలర్ సినిమా, ఆదుర్తి సుబ్బారావు డైరెక్షన్, తేనె మనసులు.
తేనె మనసులు.
అట్లానే డూండి గారు అప్పటికే పెద్ద నిర్మాత ఆయన, గూఢచారి 116 తీశారు.
అవునండి.
దాంతో స్టార్డమ్ వచ్చింది. స్టార్డమ్ వచ్చినా అందరూ చిన్న పిక్చర్లు బ్లాక్ అండ్ వైట్లో తీసేవాళ్ళు కానీ రామారావు నాగేశ్వరరావు లెవెల్లో తీసే చిత్రాలు తక్కువ ఉన్నాయి అప్పుడు.
ఓకే. సో అప్పుడు మీరు దాన్ని
ఐస్ బ్రేక్ చేయటానికి మోసగాడు మోసగాడు, పండంటి కాపురం, దేవుడు చేసిన మనుషులు, అంటే పద్మాలయ పిక్చర్ వస్తుందంటే మిగతా సినిమాలు కూడా తప్పుకునేవాడు.
క్రేజ్, పక్కకి తప్పుకునే. <chuckles> భయపెట్టారనమాట మీరు ఇండస్ట్రీని.
అలానే జరిగింది ప్రయాణం.
సార్. ఓకే. అంటే కృష్ణ గారి తాలూకా ఎదుగుదలలో బాగా ఆయనకి హెల్ప్ అయిన పాయింట్లు ఇవి ప్లస్ అయ్యాయి, ఇవి బాగా అడ్వాంటేజెస్ అయ్యాయి అని చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
అన్ని సినిమాలు మా అన్నీ మోసగాడు మోసగాడు కానీ, ఓ ఫ్యామిలీ పిక్చర్ 12 కాపురం తీసినాక అట్లాంటి సినిమాలు చాలా వచ్చినాయి. ఆయనతోటి ఎప్పుడు ఫ్యామిలీ స్టోరీస్ అన్నీ కూడా పెద్ద సక్సెస్లు ఉన్నాయి.
అవును సార్.
మాస్ పిక్చర్లతో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ని అట్రాక్ట్ చేసిన సినిమాలు చాలా వచ్చినాయి.
అవును.
వాటికి ఆద్యం ఇదే 12 కాపురం, తర్వాత ఇల్లు ఇలా అన్ని పెద్ద పెద్ద పిక్చర్లు వచ్చినాయి.
అవును, పెద్ద హిట్లు కదండి మీనా కానీ తర్వాత. అంటే నేను అడిగింది సినిమాల పరంగా ఒకటైతే, రెండోది ఆయన వ్యక్తిగతంగా కృష్ణ గారిని ఆయన అసలు ఆ స్టార్డంలోకి అలా దూసుకెళ్ళడం అనేది మీరు సినిమాలు అనుకోండి, బట్ ఆయన యాటిట్యూడా, లేకపోతే ఆయన ప్యాషనా, లేకపోతే ఆయన తాలూకా హార్డ్ వర్కా, ఏంటి ఆయనకి బాగా ప్లస్ అయ్యాయి సార్?
ఆయన మంచితనం, ప్రొడ్యూసర్లు అంటే కొంచెం గౌరవించడం కానీ, ప్రొడ్యూసర్లు ఏదన్నా దెబ్బతింటే ఆదుకోవటం కానీ, కొత్త టెక్నీషియన్స్కి అవకాశం ఇవ్వటం కానీ, కొత్త హీరోయిన్స్కి అవకాశం ఇవ్వటం కానీ, ఆయన ప్రయాణంలో అనేక మంది టెక్నీషియన్స్, ఆర్టిస్టులు ఇండస్ట్రీకి వచ్చారు. ఆయన యాక్ట్ చేసిన సినిమాల్లో వచ్చారు, మా పద్మాలయ సినిమాలతోనే వచ్చారు. మేము ఎప్పుడు పెద్ద డైరెక్టర్ అనో పెద్ద ఆర్టిస్టులనో ఎమ్మట పడలేదు. మా సినిమాలన్నీ చూస్తే స్టార్ డైరెక్టర్స్ ఎవరు ఉండరు.
అవునండి, అవును, ఆ సినిమాలతో వాళ్ళు స్టార్ డైరెక్టర్లు అయ్యారు కానీ అంతకుముందు వాళ్ళకి ఏమి స్టార్డమ్ లేదు.
అయ్యారు.
అది ఆ రోజుల్లో మీరు బ్యాలెన్స్ చేయగలిగారా సార్? ఎందుకంటే రామారావు, నాగేశ్వరరావు చేసే సినిమాలకి పెద్ద డైరెక్టర్లు పనిచేయడం, ఎస్టాబ్లిష్డ్ డైరెక్టర్లు పనిచేయడం, మీరేమో అందరూ కొత్త వాళ్ళు కానీ లేదో అలాగా అలా ఇలా ఉన్న వాళ్ళని పెట్టి చేశారు. అది మీకు ఆ రోజుల్లో ఎట్లా సాధ్యమైంది సార్ నిజంగా?
అంటే యూనిట్ ప్రోడక్ట్స్ మా అన్నీ కూడా వన్ మ్యాన్ షో కాదు. కథలో కానీ, షూటింగ్ జరిగేటప్పుడు కానీ, ఎడిటింగ్ జరిగేటప్పుడు కానీ, పబ్లిసిటీ క్యాంపెయిన్లో కానీ అన్నిటికీ కొంచెం కొత్త వరవడికి వెళ్ళాం. దానివల్లే సక్సెస్ వచ్చింది.
ఓకే.
అయితే ఓ సినిమా స్కోప్ తేవాలన్నా, ఓ 70 mm తేవాలన్నా, ఓ స్టీరియోఫోనిక్ సౌండ్ తేవాలన్నా, సౌండ్ ఎఫెక్ట్స్లో కానీ, కెమెరాలో బ్యాక్ లైట్ ఫోటోగ్రఫీ స్వామి తీసుకొచ్చేటప్పుడు
విఎస్ఆర్ స్వామి గారు చేశారు. అవును.
ఆ తర్వాతే వచ్చినాయి అయితే బ్యాక్ లైట్ ఫోటోగ్రఫీ అనేది.
Black light.
అంతకుముందు ఫోటోగ్రఫీ స్ట్రైట్ ఫోటోగ్రఫీ తప్ప బ్యాక్ లైట్ లేదు.
తర్వాత పద్మాలయ సంస్థ హిందీకి వెళ్ళటం, హిందీలో అనేక పెద్ద పెద్ద హిందీ సినిమాలు తీసాం.
అవునండి. అంటే ఇప్పుడు ఈ ఇన్ జనరల్గా ఆయన రావడం, ఒక యంగ్ హీరోగా రావడం, తర్వాత అప్పటికే అసలు చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోయిన ఒక పక్కన రామారావు, నాగేశ్వరరావు ఉంటుండగా కృష్ణ గారు అనే ఒక పెద్ద ప్రవాహంలాగా ఇండస్ట్రీలోకి వచ్చి, అంటే ఆయన రావడం మామూలుగా చాలా చాలా దీనిగా, అంటే వెరీ హంబుల్ బిగినింగ్ అయింది బేసిక్గా, వెరీ హంబుల్ బిగినింగ్. కానీ బట్ ఆయన తాలూకా ప్రతి స్టెప్పు, ప్రతి టర్న్ సినిమా ఇండస్ట్రీని ఒక కుదుపు కుదిపిందండి. అది నార్మల్గా అది ఎవరి ప్లానింగు? కృష్ణ గారి మైండ్లో పుట్టినవేనా అవి, లేకపోతే మీరు బ్రదర్స్గా కూర్చుని ఇలా మేము చెయ్యాలి అని అనుకున్నావా సార్?
కంబైన్డ్ ఎఫర్ట్ అంటే ఆయన ఐడియాని కార్యరూపంలో తీసుకురావటం మా పాత్ర ఉంటుంది. ఐడియా ఆయనకే ఉంటాయి, ఆయనే.
థాట్ అయిందే
అది ఎట్లా అమలుపరచాలి, ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అనేది కంబైన్డ్ ఎఫర్ట్,
ఎగ్జిక్యూషన్ కంప్లీట్గా దాన్ని ఇంప్లిమెంటేషన్ అవన్నీ మీరు చూసుకున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.